నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేవి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తారని చెప్పి ప్రధానంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఏమవుతుందంటే యాభై శాతం మించకుండా ఉండే అవకాశం ఉంది. అంటే యాభై శాతం లోపే అని చెప్పి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ చెప్తుంది. అప్పుడు ఖచ్చితంగా బీసీలు అనుకున్న రిజర్వేషన్ ఏవైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంటాయో అది సాధ్యం కాదు. అదేవిధంగా ఇప్పుడు ప్రధానంగా బీసీ సంఘాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద గట్టిగా అంటే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ నిన్న ఈ రోజు కూడా నేను అనేక మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ రిజర్వేషన్ అంశం మీద డెడికేటెడ్ కమిషన్ వేయడం జరిగింది. ఈ డెడికేటెడ్ కమిషన్ లో ప్రధానంగా మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారా, లేదా ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారా, లేదంటే ప్రజెంట్ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారా, కనీసం బీసీ కమిషన్ అంటే ఇప్పుడు ఎవరైతే బీసీ కమిషన్ ఉన్నారో ఆ కమిషన్ కూడా చెప్పకుండా డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చారు అనేది కూడా బీసీ సంఘాల యొక్క ప్రధానమైన ఆరోపణ. కాబట్టి అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనం కులగణన చేసిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఎంత కష్టపడి చేసిన కులగణన కూడా ఇప్పుడు కూడా ఆ రిజర్వేషన్లు వర్తించేలా లేవు. ఎందుకంటే రెండు వేల పదకొండు సంబంధించిన ఏదైతే జనాభా లెక్కలు ఉన్నాయో ఆ జనాభా లెక్కల ఆధారంగానే ఇప్పుడు ఈ ఏవైతే సర్పంచ్ ఎన్నికలు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే బీజేపీ పార్టీ మేమైతే ఏదైతే అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది, గవర్నర్ గారికి పంపించడం జరిగింది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కానీ కేంద్రం బీజేపీ పార్టీ ఈ బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటుంది, వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళదే అని చెప్పే వరుస అయితే నిన్నటి వరకు మనం విన్నాం. కానీ మనకి ఈ రోజు మాజీ బీసీ కమిషనర్ చెప్పిన ఏదైతే అంశం ఉందో ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారం మాత్రమే ఈ బిల్లుని గవర్నర్ గారికి పంపించారు అనేది కూడా మాజీ బీసీ కమిషనర్ చెప్పిన విధానం. అంటే కేవలం ఇది నైన్త్ షెడ్యూల్ లో పెడితేనే రిజర్వేషన్ అనేవి చట్ట ప్రకారం వర్తిస్తాయి. ఆ నైన్త్ షెడ్యూల్ పెట్టాలంటే ఖచ్చితంగా గవర్నర్ గారు దాన్ని ఆమోదం తెలపాలి ఉంటుంది, కేంద్రానికి పంపించాల్సి ఉంటుంది, కేంద్రం కూడా ఆమోదం తెలపాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ చెప్తున్న బీసీ మాజీ బీసీ కమిషనర్ చెప్తున్నట్టే ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారం వాళ్ళు గవర్నర్ గారికి ఇచ్చారు కాబట్టి నైన్త్ షెడ్యూల్ లో పెట్టమని రేవంత్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలేదు. సో ఈ జరిగిన ప్రొసీడింగ్ ఏదైతే ఉందో ఆ ప్రొసీడింగ్ సరిగ్గా జరగలేదు. సో గతంలో ఏవైతే మనకి తమిళనాడు ఇలా మిగతా రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేసిన ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా చెల్లుబాటు అయ్యాయి. కానీ ఇక్కడ ప్రొసీడింగ్ ఏదైతే ఉందో ఆ ప్రొసీడింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల రిజర్వేషన్లు ఆగిపోతే కావాలని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద కేవలం బురద జల్లుతున్నారు. నిన్న ఏదైతే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇచ్చారో ఫార్టీ సిక్స్ ఇచ్చిన తర్వాత మొత్తం అన్ని విషయాలు అర్థమయ్యాయి అనే విషయం రేవంత్ ఈ బీసీ సంఘాలు ప్రధానంగా చెప్తున్నారు. సో రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికలు కూడా బీసీ సంఘాలు వాటిని అడ్డుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం నిన్న నిన్న ఈ రోజు రెండు రోజులు మీటింగ్ అయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు గట్టిగా అంటే సర్పంచ్ ఎన్నికల్లో మాత్రం ఎక్కువ. ఇంకో విషయం ఏంటంటే పార్టీ పరమైన రిజర్వేషన్ ఇస్తారన్నారు. అంటే పార్టీ పరంగా రిజర్వేషన్ రిజర్వేషన్ అనేవి చట్టపరంగా ఇస్తారు. ఈ రాజకీయ పార్టీల్ని నమ్మలేదు కాబట్టి వాళ్ళు రిజర్వేషన్లు అడుగుతారు. రాజకీయ పార్టీల మీద నమ్మకం ఉంటే రిజర్వేషన్లు రావు కదా. రాజకీయ పార్టీలు బీసీలకి సరైన స్థానం కల్పించినట్లయితే ఈ రిజర్వేషన్ గొడవే ఉండదు కదా. రాజకీయ పార్టీలు రిజర్వేషన్లు ఇవ్వలేదు కాబట్టే కదా, అంటే వాళ్ళ సీట్లు ఇవ్వలేదు ఇవ్వట్లేదు కాబట్టే కదా ఈ రిజర్వేషన్లు అడుగుతున్నారు. కాబట్టి ఏదైతే ఈ రిజర్వేషన్ అంశం ఉందో, ఇంకో విషయం ఏంటంటే పార్టీ పరంగా అంటే సర్పంచ్ ఎన్నికలు పార్టీ పరంగా ఉండవు. సర్పంచ్ గా పోటీ చేసే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ సింబల్ ఉండదు, బీఆర్ఎస్ పార్టీ సింబల్ ఉండదు, బీజేపీ పార్టీ సింబల్ కూడా ఉండదు, ఏ సింబల్స్ కూడా ఉండవు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఏ రకంగా అయితే ఎన్నికల్లో పోటీ చేస్తారో అదే రకమైన వాతావరణం ఉంటది. కేవలం కొంతమంది అంటే ఆ ఆ క్యాండిడేట్ కి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేయడం, ఆ క్యాండిడేట్ కి బీజేపీ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఉంటుంది తప్ప ఖచ్చితంగా ఆ పార్టీ సింబల్ మీద గెలిచినట్టు కూడా ఎక్కడ ఉండదు. సో చట్ట ప్రకారంగా కానీ లేకపోతే లీగల్ ప్రొసీడింగ్ లో కావచ్చు, ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం కాబట్టి కావచ్చు, ఈ సర్పంచ్ ఫలానా క్యాండిడేట్ ఫలానా పార్టీ అన్నట్టు ఎక్కడ ఉండదు. కాబట్టి ఆ ఏదైతే మనకి సర్పంచ్ ఎన్నికల్లో ఆ పార్టీ పరంగా ఇచ్చే రిజర్వేషన్ అనేవి ఏ బీసీ సంఘాలు కూడా స్వాగతించడం లేదు. బీసీ సంఘాలు ప్రభుత్వం మీద చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తాయి. ప్రభుత్వం మీద పోరాటం చేయడం కూడా బీసీ సంఘాలు సిద్ధమయ్యాయి.
అంటే ఇప్పుడు మిగతా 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 పార్టీలు కూడా మరి పార్టీ పరంగా ఎందుకు ఇస్తలేవు?
అంటే సార్ ఇది లే-
ఆయనతో కూడా ముందుకు రావడం లేదు కదా.
అంటే ఆయంతా కూడా ముందుకు రావట్లేదనే విషయం కరెక్టే. కానీ అవి ఇప్పుడు పార్టీ పరంగా ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది ఇస్తారంటారు, రేపు ఇవ్వరు. సో తాత్కాలికమైన రిజర్వేషన్ అనేవి కోసం కాదు. ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి బీసీలు రాజకీయ పరంగా అణగదొక్కబడ్డారు, వెనుకబడి పాటు గురి గురయ్యారు. కాబట్టి ఇప్పుడు వచ్చే తాత్కాలిక రిజర్వేషన్లు ఎంతకాలం సుదీర్ఘకాలం పోరాటం చేసి తాత్కాలిక రిజర్వేషన్ కోసమా అది కాదు అన్న ఉద్దేశంతో ఎవరు ముందు
అసలు
అంటే కాంగ్రెస్ పార్టీకి ఇది తెలుసు కదా సార్ అవదని, మరి ఎందుకు లేపింది సార్ ఈ పార్టీ ఈ విషయం అసలు?
మనకి కామారెడ్డి డెక్లరేషన్ లో ఇప్పుడు బీసీ సంఘాలు కూడా చెప్తుంది అదే విషయం.
ఉమ్.
మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమని మేము చెప్పట్లేదు, మీ పార్టీ ఇస్తారని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా కాదు, కాంగ్రెస్ పార్టీ ఇస్తారని చెప్పారు. సో కాంగ్రెస్ పార్టీ ఇస్తారని చెప్పినప్పుడు ఇప్పుడు మనకి నలభై రెండు జీవో ప్రకారం యాభై శాతం నేర్చుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఎస్టీ ఎస్సీ కలిపితే ఆ ట్వెల్వ్ పర్సెంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఇంకా థర్టీ ఎయిట్ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ రావు కదా.
అవును, రావు. అవును.
సో క్రెడిట్ మొత్తం కూడా మన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎలక్షన్స్ లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారు అన్న అంశంతో ఎక్కువ ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ ఓటేశారు. సో ఆ యాంగిల్ కూడా ఉంది. సో ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్స్ లో ఆ రకంగా ఆ రకమైన వాతావరణం ఉండదు.
కాదండి, ప్రజలు అసలు ఈ.